ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipality కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు.
ఈ కౌన్సిల్
సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ అధ్యక్షతన జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో 14వ వార్డు కౌన్సిలర్ శంకరయ్య మాట్లాడుతూ,
కాబట్టి మా బుక్ తెచ్చి చూపించండి, తెప్పించండి సార్, కమిషనర్ గారు తెప్పించండి, అందరూ చూస్తారు.
కౌన్సిల్ సమావేశంలో సంతకం పెట్టకుండా అటెండ్ అయినట్టు సంతకం పెట్టకుండా
పెడతాం, అది మాకు తెలుసు, ఎప్పుడైనా పెడతాం. మా పెట్టకుండా అది పెట్టేసే ఈ విధంగా చేసినాను. లాస్ట్కి వచ్చే కదా మమ్మల్ని అందరూ గురులు చేసినాము మేము. ఎందుకంటే కౌన్సిలర్గా గెలుచుకొని పనికి వాళ్ళు అయిపోయి మా వార్డులలో తెలుసా. మీరంటే వార్డులో తిరగరు, మేము వార్డులో తిరిగేవాళ్ళం. వారానికి ప్రతి వారం వార్డులో తిరుగుతాం. నాకు తెలుసు ప్రజల గురించి, నీకేం తెలుసు, నువ్వు తిరగవు కదా. కాబట్టి ఆ బుక్ తీపిస్తామంటే మనం ఏదో తినేసాడు మోసం చేస్తాం ప్రజలు అందరూ అనుకుంటారు వెంకటగిరి టౌన్లో.
కాదు, మీరు కౌన్సిల్ మీటింగ్
చెప్పి చూపించండి.
లో అడగాల్సి, మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి కమిషనర్ అడిగి ఎప్పుడైనా చూడొచ్చు.
అడిగి అడిగి నీకు కూడా అమ్మా నీకు 2 సార్లు, అమ్మా నీకు 2 సార్లు ఫోన్ చేసినా, నీకు రెండు సార్లు ఫోన్ చేసినా నువ్వు ఫోన్ ఎత్తలేదు.
అందులో ఒక పర్సన్ కూడా ఇబ్బంది పడడానికి ఏమీ లేదు. మీరు కౌన్సిల్ మీటింగ్ లోనే వచ్చి ప్రెస్ వాళ్ళ ముందు ఏదో గొడవ చేయాలని, ఏదో హంగామా చేయాలని మేము చాలా పారదర్శకంగా పనిచేసాము.
నేను 2 సార్లు ఫోన్ చేసినాను, నేను ఎత్తలేదు. నేను నీకు ఓటేసేదాన్ని చైర్మన్, నేను ఓటేస్తే నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు చేయాలి, ఖచ్చితంగా పెట్టాల్సింది.
మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చి చూడండి.
నువ్వు చూపించు. నేను చేసేసి మానేసినాను, అవన్నీ పర్లేదు, నువ్వు చూపించండి.
చెప్పాల్సింది చెప్పారన్న. మీరు కౌన్సిల్ మీటింగ్ లో కాదు, మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి చూడండి.
నువ్వు ఇప్పుడు నేను 4 సార్లు చేసినాను, అవన్నీ మళ్ళీ నువ్వు చూపించు.
అందులో ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏముంది?
మేము అందరూ కౌన్సిలర్లు ఉన్నారు ఇప్పుడు, అందరూ కౌన్సిలర్ ఉన్నారు, మరో శాసనసభ్యులు ఉన్నారు, శాసనసభ్యులు చూస్తారు, అందరూ చూస్తారు.
మీరు అనవసరమైన అలిగేషన్స్ వేయకండి. మీ వార్డులో దాదాపు కోటి రూపాయల వర్క్ జరిగింది. కోటి రూపాయల పైన వర్క్ జరిగింది మీ వార్డులో.
ఏమే ఇప్పుడు తప్పేమంటే మనకు గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, అర్థమవుతున్నదా?
ఇంకా జరగలేదు.
కాబట్టి ఆయన కూడా చూస్తాడు, చెప్పి పెట్టి చూపించు. ప్రజలందరూ ఉన్నారు, కౌన్సిలర్ ఒకసారి ఈ విధంగా అందరూ కలిసిపోలేము.
చూడండి అన్న, ఇబ్బంది ఏముంది?
ఈ చూపించు, నువ్వు చూపించమ్మా, నువ్వు చూపించు, నువ్వు ఖచ్చితంగా చూపించాల్సిందే.
ఇప్పుడు కాదు, మీరు కౌన్సిల్ మీటింగ్ లో అడగాల్సిన పని కాదు. ఎప్పుడైనా వచ్చి ఏ కౌన్సిలర్ గారైనా సరే కమిషనర్ గారిని అడిగితే అన్ని జమా లెక్కలు అలిగేషన్స్ వేయకండి.
ఎందుకు చూపించు చెప్పు, ఎందుకు చూపించకూడదు చెప్పు. నువ్వు చూపించు, ఖచ్చితంగా చూపించాల్సిందే,
కమిషనర్ గారు ఏమన్నా ఉంటే
మీ వార్డులో దాదాపు
నువ్వు చూపించు.
తెప్పించండి, ఏమన్నా ఉంటే చూసి తెప్పించండి.
కోటి రూపాయలు వర్క్ జరిగింది.
అవన్నీ వద్దులమ్మా, నువ్వు మాకు తెలుసు ఏం జరిగింది, నాకు తెలుసు.
మీరు ఏమి న్యాయం కాదు.
శంకరయ్య, ఇప్పుడు కమిషనర్ ఉన్నాడు, బుక్ నీ దగ్గర ఇస్తాడు, కమిషనర్ కూర్చుంటాడు, అవన్నీ కూడా కమిషనర్ అడుగు, ఆమె సమాధానం చెప్తారు, ఆమె చెప్తుంది.
ఏమి ఓనా
మరి కమిషనర్ సమాధానం చెప్పాలా? కమిషనర్ ఉన్నాడు కదా, దేనికి ఇచ్చాడు, దేనికి రాశారు, అప్పుడు వీళ్ళు ఎవరు చేశాడో అప్పుడు అడుగుదాం. ఇప్పుడు డైరెక్ట్ గా ఆమె అడగాల్సిన అవసరం లేదు, కమిషనర్ మనకి
ప్రతి రోజు ముందు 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 ఆర్డర్ పాస్ చేసేస్తా, మాకు ఎవరికి తెలియదు.
మన కమిషనర్ అడలే.
ముందు ముందు చేసేస్తాడు. అది ప్రతి ఒక్కరు నలుగురికి కౌన్సిలర్ కమిషనర్ పోయిన నెలలో 31 తెచ్చేసారు కదా, కౌన్సిల్ పాస్ అయిందా. ఇప్పుడు 20 మందికి వాళ్ళకి వీళ్ళున్నారు చూసిన కార్మికులుగా జీతాలు పెట్టలేదు. పోతే ఎక్కువ సార్ చెప్పండి సార్, మీకు రిజెక్ట్ చేయలేమా?
ఓ
4-5 సార్లు పంపించింది, 4-5 సార్లు మీరు ఫైల్ ఎత్తుకోకపోతే పెట్టలేదు సంతకం ఆమె.
గౌరవ కౌన్సిల్ చెప్తున్నాను, జమాల కౌన్సిల్లో అప్రూవ్ అయిన తర్వాత, కౌన్సిల్ యాక్సెప్ట్ అయిన తర్వాతనే ఆ జమా ఖర్చులు ఉంటాయి. ఆ కౌన్సిల్ అప్రూవ్ కాకుండా ఏది 10 పైసలు డ్రా చేయము.
ఏం చెప్పాను ఇప్పుడు
కూడా మన కమిషనర్ ఉన్నాడు, ఆ లెక్కలు తీస్తాడు, చూడొచ్చు. ఇప్పుడు ఎప్పుడు జరిగింది, ఏంటి, ఏ సంవత్సరం నుంచి కావాలో ఆ బుక్లు బయట పెట్ట సమాధానం చెప్తారు.
చూపించాల్సిందే. ఇప్పుడు నేను సార్ ఒకసారి మీరు కూడా ధర్మపరమైనారు, లీక్ అవుతుంటే ఆ రోజు అన్ని పేపర్లలో కూర్చొని స్టేట్మెంట్ ఇచ్చినారు. నేను ఆ రోజు పోయి పని చేస్తే నేను చేసే బిల్లు మీద సంతకం పెట్టలేదు. వాళ్ళు రిజెక్ట్ చేసిన ఇప్పుడు కూడా పెండింగ్లోనే ఉంది. వాళ్ళు రిజెక్ట్ చేసిన పెట్టలేదు సార్ వాళ్ళు. మీరే పోయి స్టేట్మెంట్ ఇచ్చినారు.
ఆయన పని చేశాడా లేదా చూసుకొని ఆయన బిల్లు ఆయనకి ఇవ్వాలా?
అంటే ఎప్పుడు సార్? గతంలో అంటారు.
చేశారు పని, మనం చూసుకున్నాం.
ఆ గతంలో జరిగిందని మేము పెట్టాము.
ఎన్నిసార్లు ఎన్నోసార్లు తిరిగాము. చెప్పమ్మా, చెప్పాలి కదా. ఇది ప్రజా కోర్టు, ప్రజలు ఓట్లు వేసుకుని ఇక్కడ పంపించినారు. ఇది ప్రజా కోర్టు.
మీ సమస్య ఏంటో చెప్పండి.
చెప్పు,
అనవసరమైన ఎందుకు మీరు మాట్లాడతారు? మీకు ఎజెండాకి సంబంధించి ఎజెండాకి సంబంధించి మాట్లాడండి.
ఎందుకు మాట్లాడు? నాకు తెలుసు, నాకు తెలుసు ఎందుకు మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో నాకు తెలుసు సార్.
మీరు ఏమైనా పర్సనల్ గా మాట్లాడుకోవాలంటే ఇక్కడ చాలా కూర్చొని మాట్లాడండి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాకు తెలుసు అమ్మా, మేము అఫీషియల్, మాకు ఇదే కొత్త కాదు.
ఒక అఫీషియల్ మీటింగ్ లో కూర్చొని మాట్లాడుతున్నారు ఈ విధంగా.
నాకు 85 నుంచి 85లో ఓటు వచ్చింది, నాకు కొత్త కాదు.
మీరు గొడవ చేయడానికే వస్తారా? ప్రెస్ వాళ్ళ ముందు గొడవ చేయడానికే వస్తారా?
ఏంటంటే నాకు కొత్త కాదు, సరేనా?
మేము అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలని లేదు.
ఏంటంటే ఒకటి సార్, మీరు ఏంటంటే మీరు ఏం చేస్తున్నారంటే చైర్మన్ ఛాంబర్లోకి లేక చైర్మన్ లేకుండా తలుపులు తీస్తున్నారు సార్.
మీరు అజెండా గురించి మాట్లాడండి, వర్క్ గురించి మాట్లాడండి. ఏంటి మీరు అసలు రెస్పెక్ట్ లేకుండా అనవసరమైన విషయాలు మాట్లాడతారు? అజెండా గురించి మాట్లాడండి.
నక్కా వెంకటేశ్వర వచ్చి తలుపులు తీస్తున్నారు. ఆయన ఏమీ కౌన్సిలర్ కాదు, ఆయన కోఆపరేషన్ నెంబర్ కాదు, మున్సిపల్ లాయర్ కాదు. ఏ విధంగా తీస్తున్నారు?
మీటింగ్ ఏంటి? మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏ విధంగా తీస్తున్నారు?
ఇది కాదు సందర్భం. మీరు ఇలాంటి మాట్లాడడానికి.
నాకు తెలుసులేమో సందర్భాలు ఇటువంటి చూస్తున్నా కదా, ఏ విధంగా తీస్తారు చెప్పండి?
మీరు గొడవ చేయాలని వస్తే కనుక ఇది కాదు సందర్భం. ఒక అఫీషియల్ మీటింగ్ లో ఇలా కాదు మాట్లాడాల్సింది.
ఎట్లా తీస్తారు సార్ కమిషనర్ సార్? ఏ ఆధారంతో మీరు తలుపు తీస్తున్నారు ఛాంబరు?
అట్లీస్ట్ రిజిస్టర్ సైన్ మీద సైన్ పెట్టకుండా మాట్లాడుతున్నారు మీరు.
ఏ విధంగా చేస్తారు ఛాంబర్? నువ్వు చెప్పు మరి, ఎట్లా చేస్తున్నారు సార్? ఏ విధంగా తీస్తారు? ఆయన ఏంది, కౌన్సిలర్ కాదు, కోఆపరేషన్ నెంబర్ కాదు, సరేనా, మున్సిపల్ లాయర్ కాదు. ఈ ఏ విధంగా తీస్తూ కూర్చొని పెడతారు? మిల్లుగా
మీరు అజెండాలోని అంశాలు మాట్లాడండి. ఇది కాదు.
కూర్చొని పెడతారు వాళ్ళు. సంతోషం ఇబ్బంది లేదా?
మీరు కూర్చొని మాట్లాడండి, శాంతంగా మాట్లాడండి.
రేపు వాళ్ళ బావ ఎందుకంటే కూర్చొని పెడతారు లోగా.
ఇలాంటి మేము గొడవ చేయాలి గొడవ చేయాలా?
మా బావ పక్కన మూడో ఇల్లు, ఆయన చాలు ఇది నుంచి రావాలా? మా బావ మూడో ఇల్లేడా ఇక్కడ రాసుకో, కళ్ళకుడు చిన్నయ్య మా బావ కూడా వస్తాడు కూర్చుంటాడు, మా బావ కూడా వచ్చి కూర్చుంటాడు, వాళ్ళ బావ కూర్చుంటాడు, మా బావ కూర్చుంటాడు.
ప్రెస్ వాళ్ళు మీ ముందు చేరేసరికి మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు అనుకుంటున్నారా? ప్రెస్ వాళ్ళు ఉంటే చాలు, మీకు మైక్ పెట్టుకుని మైక్ ఉండి మంచిగా
దానికి ఏమే మేమేనా ఆయన ప్రతి దాని కూడా ఇంటికి పోయి మేము నమస్కారం పెట్టి దండం పెట్టాలా? మేము కౌన్సిలర్ ప్రజలు ఓట్లు వేసుకొని మమ్మల్ని ఇక్కడ పంపించింది.
మాట్లాడాలి. కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడాల్సిన అవసరాలు ఏంటి?
ఆయన దండం పెట్టేదానికి పోయేది, ప్రజలు పోయి దండం పెట్టాలి. మమ్మల్ని ఇంత దూరం తెచ్చినారు కాబట్టి
అఫీషియల్ మీటింగ్ కి ఉండే రెస్పెక్ట్ తెలుసుకోండి ఫస్ట్.
ఏ పదార్థం వస్తాడు చెప్పండి? పోనీ నువ్వు ఎన్నిసార్లు పోతే నువ్వు రిజెక్ట్ చేసి సంతకం పంపించాడు నక్క సార్ తెలుసా? వీడు ఎందరో చెప్పి సత్యం చేయమని కౌన్సిలర్లు అందరినీ ప్రతి ఒక్కరిని నానా హింస పెడుతున్నాడు. నక్కా వెంకట నానా హింస పెడుతున్నాడు. నాకు తెలిసిందమ్మా ఇప్పుడు 3.5 సంవత్సరాలు. దయచేసి ఏమనుక నువ్వు కానీ ఆ చైర్మన్ పదవి రాజీనామా చేసినావంటే రాజీనామా చేసి కొత్త వాళ్ళు నేను ఎన్నుకుందాం.
మీకైతే ఒక్కటైనా తెలుసండి, మీకైతే ఒక్కటైనా తెలుసా? పనులు పనులు చేయించుకోవడానికి మీరు మాట్లాడతారు.
శాసనసభ్యులు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారు, కొత్త వాళ్ళు ఎన్నుకుందాం.
మాత్రం
నీకు ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దాం, మిగతా పక్కలు ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దాం.
వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు?
ఆమె చేస్తుంది చెప్తాను సార్.
మంచిదే కదా.
నేను ప్రతిసారి పేపర్లో చూస్తున్నాను.
నేను ఆయనతో మాట్లాడుతున్నా, నేను ఆయనతో మాట్లాడుతున్నా.
ప్రతిసారి కూడాను నా వార్డు బయట ప్రతి ఒక్కసారి పిలుస్తాను.
ఎంత
కరెంటు వచ్చి ఆ రోజు నుంచి ఆయన ఏం కర్మ మా దరిద్రం అనుకోవాలి.
మనకేం లేదు. మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చానా?
ఆయన మారిపోయిన తర్వాత అదో అది మీరు చూడండి, ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్కటి చూడండి. మీ కూడా పెట్టిన అర్జీ ప్రతి ఒక్కటి ఏ దాంట్లో కూడా పెట్టలేదు. ఇప్పుడు కూడా ఇంకో ఇప్పుడు కూడా అర్జీ తెచ్చున్నాం మీకేమో, ఇప్పుడు కూడా అర్జీ తెచ్చున్నా.
శంకరే, ఎన్ని బిల్లులు ఉన్నాయట?
ఏది బిల్లులు కాదు సార్, మా వార్డు సమస్య ఇది. బిల్లు ఒకటి అది.
సార్, అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించింది సార్.
అది వచ్చినా రాకపోయినా ఇబ్బంది లేదు.
అది వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా అది.
నేను కౌన్సిలర్ రిజెక్ట్ చేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. వాళ్ళకి వాళ్ళ మోకేసుకుని నీళ్ళు తాగడితే భయపడతారు.
చేయలే, చేయలేదు, చేయలే.
నాకెందుకు భయపడతాను? నేను మోకాలు చేయి చేసినట్టు కాదు. నేను ఎందుకు భయపడతాను వాళ్ళకి?
అదేం లేదన్నా, లాస్ట్ టైంలో మీరు కూడా.